గైస్, మీరీ వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా మీ చెల్లెలితో నువ్వు నా చెల్లెలిగా పుట్టినందుకు నేను చాలా సంతోషంగా ఫీలవుతున్నాను అని అనుకుంటారు. తనకి ఏలాంటి కష్టం రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటాను అని మనసులోనే ఒక బలమైన ప్రమాణం చేసుకుంటారు. ఈ కథలో ఆ చిన్నపిల్లాడు తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన తన చెల్లెలిని చిన్నప్పుడే కోల్పోతాడు. అది కూడా తను ఏమీ చెయ్యలేని వయసులో. మీరెప్పుడైనా గమనించారా? మనకు బాగా కావలసిన వారు దూరమైనప్పుడు వచ్చే బాధ కంటే వారిని కాపాడుకోలేకపోయామే అన్న Guilt మనల్ని జీవితాంతం వెంటాడుతుంది. సైకలాజికల్గా చెప్పాలంటే మనిషికి చావంటే భయం ఉండదు. కాని తను ప్రేమించే మనుషులు లేని లోకంలో ఒంటరిగా మిగిలిపోతానేమో అన్న భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ కథలో ఆ పిల్లాడు కూడా అదే ఒంటరితనాన్ని అనుభవిస్తాడు. కాని ఒక నక్షత్రం అతని జీవితాన్ని ఎలా మార్చేసింది? కళ్లముందు లేకపోయినా ఒక మనిషి జ్ఞాపకం మనల్ని వృద్ధాప్యం వరకు ఎలా నడిపిస్తుంది? చివరి నిమిషంలో ఆ పిల్లాడు నక్షత్రం వైపు చూస్తూ ఏం చెప్పాడు? ఈ కథ విన్నాక మీ చెల్లెలిని మీరు చూసే కోణం ఖచ్చితంగా మారిపోతుంది. Let's dive into the story.
పూర్వం ఒక బాలుడు ఉండేవాడు. అతను అటూ ఇటూ తిరుగుతూ ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. అతనికి ఒక సోదరి ఉండేది. ఆమె కూడా చిన్నపిల్ల. వారిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండేవారు. ఆ ఇద్దరు పిల్లలు రోజంతా లోకంలోని వింతల గురించి ఆశ్చర్యపోతుండేవారు. పువ్వుల అందం చూసి, ఆకాశం యొక్క ఎత్తును, నీలి రంగును చూసి, లోతైన స్వచ్ఛమైన నీటిని చూసి వారు మురిసిపోయేవారు. ఇంత అందమైన ప్రపంచాన్ని సృష్టించిన దేవుని శక్తిని చూసి వారు ఆశ్చర్యపోయేవారు. వారొకసారి ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు. ఒకవేళ భూమిమీద ఉన్న పిల్లలందరూ చనిపోతే ఈ పువ్వులు, నీరు, ఆకాశం వారు బాధపడతాయని ఆ పిల్లలు నమ్మేవారు. ఎందుకంటే పువ్వులకు మొగ్గలు పిల్లలు వంటివని, కొండలపై నుండి పారే సెలయేళ్లు నీటికి పిల్లలని, ఆకాశంలో రాత్రంతా దాగుడుమూతలాడే చిన్న చిన్న నక్షత్రాలు ఆ పెద్ద నక్షత్రాల పిల్లలని వారు భావించేవారు. మనుషుల పిల్లలు కనిపించకపోతే అవన్నీ తప్పకుండా విచారిస్తాయని వారు అనుకునేవారు. ఆకాశంలో అన్నిటికంటే ముందుగా ఒక ప్రకాశవంతమైన నక్షత్రం కనిపించేది. అది చర్చి శిఖరం పక్కన సమాధులపైన మెరిసేది. మిగిలిన అన్నిటికంటే అదే పెద్దదిగా, అందంగా ఉందని వారనుకునేవారు. ప్రతి రాత్రి కిటికీ దగ్గర చేతులు పట్టుకొని నిలబడి ఆ నక్షత్రం కోసం ఎదురుచూసేవారు. ఎవరు ముందుగా చూస్తేవారు నాకు నక్షత్రం కనిపిస్తోంది అని అరిచేవారు. తరచుగా ఇద్దరూ కలిసే అరిచేవారు. ఆ నక్షత్రం ఎప్పుడూ ఎక్కడ వస్తుందో వారికి అంత బాగా తెలుసు. పడుకునే ముందు దానికి శుభరాత్రి చెప్పటం వారికలవాటు. నిద్రపోయే ముందు దేవుడు ఆ నక్షత్రాన్ని దీవించగాక అని మొక్కుకునేవారు.
కాని ఆ సోదరి ఇంకా చాలా చిన్న వయసులోనే జబ్బున పడింది. ఆమె ఎంత బలహీనపడిందంటే రాత్రిపూట కిటికీ దగ్గర నిలబడలేకపోయింది. అప్పుడా బాలుడొక్కడే కిటికీలోంచి చూస్తూ నక్షత్రం కనిపించగానే మంచం మీద ఉన్న తన సోదరివైపు తిరిగి, నాకు నక్షత్రం కనిపిస్తోంది అని చెప్పేవాడు. అప్పుడామె ముఖంలో చిరునవ్వు వచ్చేది. ఆమె చిన్న గొంతుతో, దేవుడు నా అన్నయ్యను, ఆ నక్షత్రాన్ని దీవించగాక అని మెల్లగా అనేది.
కాని ఆ సమయం రానే వచ్చింది. ఒక రాత్రి ఆ బాలుడు కిటికీలోంచి ఒక్కడే చూశాడు. మంచం మీద ఆ ముఖం లేదు. పాత సమాధుల మధ్య ఒక కొత్త చిన్న సమాధి వెలిసింది. ఆ నక్షత్రం తన కిరణాలను అతని వైపు చాచింది. అతను కన్నీళ్ల మధ్య నుండి దాన్ని చూశాడు. ఆ నక్షత్ర కిరణాలు భూమి నుండి ఆకాశానికి ఒక ప్రకాశవంతమైన దారిలా కనిపించాయి. ఆ బాలుడు నిద్రపోతున్నప్పుడు ఒక కల కన్నాడు. దేవదూతలు ఆ నక్షత్ర మార్గం గుండా మనుషులను పరలోకానికి తీసుకువెళ్లటం అతను చూశాడు. ఆ నక్షత్రం తెరుచుకుని ఒక గొప్ప కాంతివంతమైన ప్రపంచాన్ని చూపింది. అక్కడ ఎందరో దేవదూతలు వీరందరినీ ఆహ్వానించడానికి వేచి ఉన్నారు. ఆ దేవదూతలలో అతనికి తెలిసిన ఒక ముఖం కనిపించింది. మంచం మీద పాలిపోయి ఉన్న తన సోదరి ముఖం ఇప్పుడు వెలుగుతో నిండి ఉంది. దేవదూతల సమూహంలో అతను తన సోదరిని గుర్తుపట్టాడు. ఆమె దేవదూత నాయకుణ్ణడిగింది, నా సోదరుడొచ్చాడా? అతను లేదు అని చెప్పాడు. ఆమె ఆశగా వెనుతిరుగుతుండగా బాలుడు తన చేతులు చాచి, సోదరీ, నేనిక్కడే ఉన్నాను, నన్ను తీసుకెళ్ళు అని గట్టిగా పిలిచాడు. ఆమె అతనివైపు ప్రేమగా చూసింది. అప్పుడే అతనికి మెలకువ వచ్చింది. బయట నక్షత్రం తన కిరణాలతో మెరుస్తూనే ఉంది.
ఆ రోజు నుండి ఆ బాలుడు ఆ నక్షత్రాన్ని తాను వెళ్లవలసిన ఇంటిలా భావించాడు. తన సోదరి అక్కడ దేవదూతగా మారిందని, తాను కేవలం భూమికి చెందినవాడిని మాత్రమే కాదని నమ్మాడు. కొంతకాలానికి అతనికొక తమ్ముడు పుట్టాడు. కాని ఆ బాబు మాటలు రాకముందే చనిపోయాడు. మళ్లీ ఆ బాలుడు అదే కలకన్నాడు. సోదరి మళ్లీ అడిగింది, నా సోదరుడు వచ్చాడా? నాయకుడు, ఈయన కాదు, మరొకరు అని చెప్పాడు. తన సోదరి చేతుల్లో ఆ చిన్నబాబును చూసి, నన్ను కూడా తీసుకెళ్ళు అని అరిచాడు. ఆమె నవ్వింది. నక్షత్రం ప్రకాశిస్తూనే ఉంది. అతను పెద్దవాడై పుస్తకాలతో బిజీగా ఉన్నప్పుడు ఒక ముసలి సేవకుడు వచ్చి, నీ తల్లి ఇక లేదు, ఆమె నీకు దీవెనలు పంపింది అని చెప్పాడు. ఆ రాత్రి మళ్లీ నక్షత్రం తెరుచుకుంది. సోదరి అడిగింది, నా సోదరుడు వచ్చాడా? నాయకుడు, నీ తల్లి అన్నాడు. తల్లి తన ఇద్దరు పిల్లలనూ కలుసుకున్నప్పుడు అక్కడ ఎంతో ఆనందం వెల్లివిరిసింది. అతను మళ్లీ పిలిచాడు. కాని వారు, ఇంకా సమయం కాలేదు అన్నారు. అతను వృద్ధుడయ్యాడు. జుట్టు నెరిసింది. ముఖం మీద ముడతలు వచ్చాయి. ఒక రాత్రి అతను మంచం మీద మరణశయ్యపై ఉన్నాడు.
తన పిల్లలు చుట్టూ ఉండగా అతను చిన్నప్పుడు అన్నట్లే, నాకు నక్షత్రం కనిపిస్తోంది అని అరిచాడు. చుట్టూ ఉన్నవారు ఆయన చనిపోతున్నారు అని గుసగుసలాడారు. అతనన్నాడు, అవును, నా ముసలితనం ఒక వస్త్రంలా విడిపోతోంది. నేనొక పసిపిల్లాడిలా ఆ నక్షత్రం వైపు వెళుతున్నాను. ఓ తండ్రీ, దేవుడా, నా ప్రియమైన వారిని చేర్చుకోడానికి ఆ నక్షత్రాన్ని ఇన్నిసార్లు తెరిచినందుకు నీకు కృతజ్ఞతలు. ఆ నక్షత్రం ప్రకాశిస్తూనే ఉంది. ఇప్పటికీ అది అతని సమాధిపై మెరుస్తోంది.
గాయ్స్, మీరిక్కడి వరకు ఈ వీడియో చూశారు అంటే ఈ కథ మీ మనసుకి హత్తుకుందని, మీకు నచ్చిందని నేననుకుంటున్నాను. ఈ ప్రపంచంలో మనం ఎన్నో కోల్పోవచ్చు, కాని మనం ప్రేమించే మనుషుల జ్ఞాపకాలు మాత్రం మనల్నెప్పటికీ వదిలివెళ్ళవు. ఈ కథ మనకు నేర్పే గొప్ప పాఠం కూడా అదే. I'm sure ఇలాంటి మరెన్నో ఫేమస్ మరియు ఇమోషనల్ స్టోరీస్ని నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఆ కథలు కూడా మీరు వినాలి అని అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో అద్భుతమైన కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care and see you in the next story.